అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరట నా హృదయపూర్వపు వందనాలు. మరి దేవుని వాక్యంలోకి వెళ్దాం మనం అందరం. యోబు గ్రంథము ఇరవై మూడవ ఇరవై రెండవ అధ్యాయము. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనము చూసుకున్నట్లయితే
సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు.
చాలు చాలు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఎవరైతే సర్వశక్తిని వైపు తిరుగుతారో, అలాగే వారి గుడారాల్లో గుడారంలో నుండి గుడారంలో నుండి మరి దూరంగా తొలగిస్తారో ఎవరైతే దుర్మార్గతను, వాళ్ళు కలిగే దీవెనల గురించి మాట్లాడుకుందాం. మరి అయితే నీవు అభివృద్ధి పొందేదు, అభివృద్ధి పొందుతారు. అయితే ఈరోజు పరిశుద్ధాత్ముడు మరి వేరొక విషయంపై మనతో మాట్లాడాలని అనుకున్నాడు. మరి మరి దేవుని వాక్యంలోకి వెళ్దాం. మరి ఎవరెవరైతే దుర్మార్గతను దూరంగా పెడతారో తమ హృదయాల నుండి వాళ్ళకు కలిగే దీవెనలు ఏముంటాయి అనేది ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చూసుకుందాం. మరి ఏంటంటే మొట్టమొదటి దీవెన ఇరవై ఆరో వచనంలో చూసుకున్నట్లయితే
అప్పుడు సర్వశక్తుని యందు నువ్వు ఆనందించుదువు.
చాలు. మరి సర్వశక్తిని యందు ఆనందిస్తాం. మరి ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి, ఒక రాజు ఉన్నాడు. అయితే ఆ రోజు ఆ రాజు ఎంతగానో దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడం వలన ఎంతగానో దురదశలోకి, తన శ్రమ శ్రమలోకి, తెలుగులో అయితే శ్రమ, అయితే ఇంగ్లీష్లో అయితే ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి అని రాసింది. మరి అలాంటి పరిస్థితిలోకి వెళ్ళాడు. కానీ ఎప్పుడైతే తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో మొర్రపెట్టి, ఈ ఇంగ్లీష్లో రాసింది దేవుని విధానంలోకి, ఆయన ఫేవర్లోకి ఎప్పుడైతే వస్తాడో తన స్థితి మరలా దేవుడు ఎలా మారుస్తాడు అనేది దేవుని వాక్యంలో చూసుకున్నాం. ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ముప్పై మూడవ అధ్యాయం తీసారా?
ఉమ్.
పన్నెండవ వచనం
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునికి అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకుని.
చాలు. మరి ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు. ఎవరంటే దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించాడు, హిజ్కియా కుమారుడు మనష్షే మనష్షే. అయితే ముందు వచనాల్లో మనం కొంచెం ముందు చూసుకున్నట్లయితే దేవుడు ఎన్నోసార్లు తనకి ఇజ్రాయెల్
మా ఆకలి పాలు వెళ్ళి
నా పాలు పోసాయా?
తనకి ఆ ప్రజలందరికీ వర్తమానం పంపించాడు.
ఆ?
ఏమనంటే మీరు వ్యతిరేకంగా బతుకుతున్నారు, ఇష్టానుసారంగా బ్రతకండి అని దేవుడు హెచ్చరికలు పంపించాడు.
తర్వాత వెళ్ళి పడుకో.
కానీ వాళ్ళు ఏం చేశారంటే వినలా, అంధత్వంలో ఉండడం వలన వాళ్ళు వినలేదన్నమాట. అయితే ఎప్పుడైతే ఇది శ్రమ వచ్చిందో అప్పుడు మరలా దేవుడి వైపు తిరిగారు. అయ్యా మమ్మల్ని క్షమించు అని దేవుని సన్నిధిన వేడుకున్నారు. మరి అయితే ఆ సమయాన మరి మనం దేవుడి వాక్యంలో చూసుకున్నట్లయితే అష్షూరు రాజు కాదు, సైన్యాధిపతులే వచ్చి ఆ రాజ్యాన్ని ధ్వంసం చేశారు. అంత పరిస్థితి జరిగింది. ఆ సమయాన రాజ్యాన్ని ధ్వంసం చేసి మరి ఆ రాజుని బందీ గృహంలో బంధించారు.
బాయ్
అయితే అసలు ఏం జరిగింది, అప్పుడు ఏం జరిగింది అనేది ఇప్పుడు
పొలం పొయ్యి సిమ్లో పెట్టు.
నువ్వు వెళ్ళి పెట్టు, మాటలు
దేవుని వాక్యంలోకి మనం చూసుకున్నట్లయితే అలా బంధించి తనను ఒక దాంట్లో పెట్టి ఇబ్బంది పెడుతున్న సమయాన మరి చూసుకున్నట్లయితే అతడు శ్రమలో ఉన్నప్పుడు ఎవని తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని, మరి చాలా తగ్గించుకున్నాడు. ఎవరంటే ఈ మనష్షే. అప్పుడు ఎవ అప్పుడు ఇంగ్లీష్లో రాసి ఉండేది ఏమనంటే God's favour, favour of the God. He entered the favour of the Lord his God and humbled himself. మరి ఎంతగానో దేవుణ్ణి తగ్గించుకొని దేవునికి ఇష్టానుసారమైన జీవితంలోకి తన దుర్మార్గతను దూరంగా పెట్టేసి దేవుని సన్నిధికి వచ్చాడనమాట. అప్పుడు ఏం జరిగింది ఈ మనిషి జీవితంలో అంటే సర్వశక్తుడి చేత ఆనందింపబడ్డాడు. ఎలాగంటే ఆ పరిస్థితి నుండి విడుదల పొందాడు. మనం తర్వాత వచనంలో మనం చూసుకున్నట్లయితే అతని రాజ్యంలోకి అతను తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనిషే తెలుసుకున్నాడు. మరలా దేవుడు అతని కృపనిచ్చాడు కృపనిచ్చాడు.
ఎస్
ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే ఎగైన్ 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 అనే మాట ఇది మనం చూసుకున్నట్లయితే ఎగైన్ అంటే మరలా అవకాశాన్ని దేవుడు కృపను ఇచ్చాడు. అట్టి కృప మరి మనష్షేకి ఇచ్చి ఆనందింపజేశాడు. మరి అలాగే రెండవది మనం దేవుడి వాక్యంలో చూస్తున్నట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే దాన్ని బట్టి మేలు ఏంటి అనేది చూసుకున్నట్లయితే, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును. ఇరవై ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే ఈ విషయంలో మనష్షే గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మరి మనష్షే గురించి తెలుసుకుందాం. మరి ముప్పై మూడు పన్నెండు పదమూడు కదా, అయితే పదమూడవ వచనం
పదమూడు. ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునికి అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు,
మరి దేవుడి వాక్యంలో చూసుకున్నట్లయితే మొరలీడాడు. మొరలీడినప్పుడు అయ్యా అని ఎప్పుడైతే వేడుకున్నాడో ఆయన అతని మొర్రను దేవుడు ఆలకించాడు. ఎందుకంటే అప్పుడు దాకా దుర్మార్గత ఉంది, అందుకని అప్పుడు దాకా దేవుడు అతని మొర్ర వినలా, అసలు దేవునికి ప్రార్థన చేయాలనే ఆలోచనే లేకుండా వ్యతిరేకంగా ప్రవర్తించాడు. ఈరోజు మనం కూడా దేవునికి ఎప్పుడైతే వ్యతిరేకంగా అప్పుడు దాకా ఉన్నారేమో ఒక్కసారి దేవుని వైపు తిరిగి దేవా నన్ను క్షమించని దేవుని వేడుకొని, క్షమించు అంటే సరిపోదు, క్షమించు అని చెప్పి అంటే సరిపోదు, క్షమాపణ అడిగి ఎవరైతే విడిచిపెడతారో, దేవుని వాక్యంలో అదే రాసి ఉంటుంది, క్షమించి దాన్ని విడిచిపెడతారో వారి జీవితంలో దేవుడు వారి మొర్రను వింటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈరోజు మనం దేవునికి ఇష్టానుసారంగా బ్రతకగలుగుతున్నామా? ఒక్కసారి మనం అందరం పరీక్షించుకుందాం, దేవుని క్షమాపణ అడుగుదాం, మన దోషముల నిమిత్తం దేవుని సన్నిధిలో క్షమాపణ అడుగుదాం. దేవుని అయ్యా నన్ను క్షమించు అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడితే దేవుడు మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన యందు ప్రేమ కలిగి ఉన్నాడు, శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక మనం ఇష్టానుసారంగా బ్రతుకుదాం. అలాగే ఇందాక మనం దేవుని వాక్యంలో చదువుకున్నట్లుగా దేవుని యందు మనం ఆనందిస్తాం. ఎప్పుడు ఆనందిస్తామో? ఎప్పుడైతే మన దుర్మార్గతను వదిలేస్తామో, విడిచిపెడతామో, అప్పుడు దేవుడు మనకి ఆశీర్వాదం ఇచ్చునుగాక. ఆమేన్. Praise the lord. అలాగే మూడవది అతి ప్రాముఖ్యమైన వర్తమానం, అతి ప్రాముఖ్యమైన దేవుడు మాట్లాడాలనుకున్నది యోబు గ్రంథము ఇరవై రెండు ఇరవై ఎనిమిది. మరియు
మరియు నువ్వు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును.
అది నీకు చాలు. మరి మూడవది లాస్ట్ పాయింట్, అందరూ శ్రద్ధగా విన్నట్లయితే దేవుని వా దేవుని మాటలు విందాం. ఏంటంటే ఎవరైతే మనం ఎవరైతే దుర్మార్గతను దూరంగా విడిచిపెడతారో వారి ఆలోచన సఫలమైంది. వాళ్ళు ఏదైతే కోరుకుంటారో వారి జీవితంలో దేవుడు అది సఫలపరుచుస్తాడంట. మరి ఈరోజు దేవుణ్ణి నమ్మగలుగుతున్నావా? దేవుణ్ణి ఆశ్రయించగలుగుతున్నావా? ప్రభువు దేవుణ్ణి నమ్మగలుగుతున్నావా? నమ్మినట్లయితే, విడిచిపెట్టినట్లయితే దేవుడు చెప్తున్న మాట, నీకు ఏమైతే కోరుకుంటావో అది నీకు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
దేవుడు ఆ మాట వాగ్దానం చేస్తున్నాడు. ఎగ్జాంపుల్గా మనం దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే ఒకటో సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము ఎనిమిది పద్నాలుగు.
మరియు ఎదోము దేశమందు అతడు దండునుంచెను. ఎదోమీయులు దావీదునకు దాసులు కాగా ఎదోము దేశమంతటా అతడు కావలి దండుంచెను.
చాలు.
దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను.
దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను.
కాపాడు.
మరి ఇక్కడ కోరుకున్నది నెరవేర్చాడని ఎక్కడుందని అనుకోవచ్చు. ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే and the God give victory to David wherever he want. దావీదు కోరుకున్న సాట, దావీదు కోరుకుంది అది ఎక్కడైనా అవ్వచ్చు, దేవుడు అతనికి విజయాన్ని ఇచ్చాడు. దావీదు ఏం కోరుకున్నాడంటే విజయం రావాలి, ఆ శత్రువుల మీద విజయం సాధించాలని దావీదు కోరుకున్నాడు, యుద్ధానికి వెళ్ళాడు. అయితే దేవుడు తనకి విజయాన్ని అనుగ్రహించాడు. దావీదు కోరుకున్న దాన్ని సఫలపరిచాడు. ఎందుకు? దావీదులో ఏ దుర్మార్గత, ఏ చెడు లేదు. అంతకుముందు వచ్చిన వాళ్ళ అధ్యాయాల్లో చూసుకున్నట్లయితే దేవునికి మందిరం కట్టాలని ఆశపడ్డాడు. అట్టి దావీదుకి దేవుడు ఎంత కృపిచ్చాడో చూసుకున్నాం కదా. అలాగే దేవుడు మనతో కూడా ఇస్తాడు. అయితే ఇట్టి కృప మనకు కలగాలంటే ఏం చేయాలి? ఇట్టి కృప మనకు కలగాలంటే దుర్మార్గతను విడిచిపెడితే దేవుడు మనకి ఇట్టి కృప ఇస్తాడు. మరి ఈ నెలంతటిలో కాదు, నీ జీవిత కాలం అంతటికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు దుర్మార్గతను విడిచిపెట్టి నాకు ఇష్టానుసారంగా బ్రతికితే నీకు కోరుకున్నది నేను నీకు అనుగ్రహిస్తానని దేవుడు చెప్తున్నాడు. కనుక మనం దేవుడి మాటలు వినాలి. అయితే ఈ మూడు మనం ఇప్పుడు దాకా చదువు, సంతోషము, ఆయన మన మొన్న మొర వినడం, ఆలకించడం. అలాగే మూడవది మనం కోరుకున్నది.
మనకు దయచేయాలి అంటే మనం దేవునికి ఇష్టానుసారంగా బ్రతికితే తప్పకుండా దేవుడు మనకి దయచేస్తాడు. కనుక మనం అందరం దేవునికి ఇష్టానుసారంగా బ్రతికి ఈ మూడింటిని దేవుని కృపలో పొందుకోవాలని పరిశుద్ధాత్ముడు ఆశిస్తున్నాడు. హృదయ దుర్మార్గత కలిగి ఉండకూడదు, అసూయలు కలిగి ఉండకూడదు. దుర్మార్గత అంటూ లేకపోతే దేవునికి ఇష్టానుసారమైనదే కోరతాడు మనిషి. దుర్మార్గత, దోషం, పాపం మనిషిలో ఎప్పుడైతే ఉండిద్దో అప్పుడే దేవునికి వ్యతిరేకమైంది. ఎప్పుడైతే దుర్మార్గత ఉంటుందో మనిషిలో, అప్పుడు ఎవరైతే నాకు మన వర్షిప్లో పరిశుద్ధాత్మ అభిషేకం గురించి, పరిశుద్ధాత్మ అభిషేకంలో సంపూర్తి ఎవరైతే అవుతారో వారు కోరుకున్నది దేవుడు వారికి దయచేయునుగాక. ఆమేన్.
Amen.
అలాగే వారి మొర్ర దేవుడు ఆలకించునుగాక. ఆమేన్. అలాగే వారికి నిత్య సంతోషం అనుగ్రహించునుగాక.
Amen.
Amen. Praise the Lord.
Praise the Lord.
దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. మరి ఇప్పుడు ప్రభు బల్లారాధనలోకి వెళ్దాం.
Amen.
మనం అందరం మన పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే అందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దేవుని వాక్యం చదువు చదువుకుందాం. మరి మనం అందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి అందరం కూడా తెరిచి ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము అందరూ తీశారా? ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
నేను మీకు అప్పగించిన దాన్ని
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని.
ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పెను.
ప్రభు అయిన యేసు యేసు మరి ఈ లైవ్లో చిన్న కాల్ వచ్చింది, మీకు వినపడ్డాయో లేవో మాటలు. అయితే వాక్యంలో చదువుకున్నట్లయితే నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని.
ప్రభు వలన.
ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం. ఎవరి కొరకైన శరీరం? మనందరి కొరకు దేవుడు త్యాగం చేసింది. ఎక్కడ? కల్వరి గిరిలో. కాబట్టి మనం అందరూ ఆయన ప్రాణత్యాగాన్ని ఆయన చేశాడు ప్రాణత్యాగం అని తెలిసి ఉండాలి. తెలిసి లేకుండా ఆయన రక్తంతో కడగబడకుంటే పరలోక రాజ్యం చేరలేము అన్నమాట ఎంతో వాస్తవం, సత్యం. ఎందుకంటే నీతి వలన ఎవరు కూడా పరలోక రాజ్యం చేరలేరు. ఆయన రక్తం వలన మాత్రమే పరలోక రాజ్యం చేరతారు. ఎంత నీతిమంతులైనా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు. వారు ఎప్పుడైతే వస్తారో అప్పుడు దేవుని రాజ్యానికి వెళ్తారు. మనందరం దేవుని రక్తంలో కడగబడిన వారిమై ఉండాలి, క్రీస్తు సంఘమై ఉండాలి. ఆయన మన కొరకు ఎంతగానో త్యాగం చేశాడు. మనం ఆయనకి ఏం చేయగలుగుతున్నాం? ఏమి చేయాల్సిన అవసరంలా? ఇప్పటికైనా ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించి మీరు ఇంకె ఇంకా పాపాలు చేస్తూ ఆయన సిలువేయక ఇప్పటికైనా మారు మనసు పశ్చాత్తాపం పొందుకి పొంది బాప్తీసం తీసుకున్నా కూడా పాపం చేసిన ప్రతి ఒక్క పాపం నిమిత్తమై పరిశుద్ధులయ్యి బాప్తీసం చే తీసుకున్న వారైతే ఇంకెన్నడూ పాపం చేయక దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. తీసుకోని వారైతే తీసుకొని పరిశుద్ధులయ్యి దేవునికి ఇంకెన్నడూ పాపం చేయక దేవునికి ఇష్టానుసారంగా బ్రతకాలని ప్రభు ఆశిస్తున్నాడు. మనందరం ఆయనకి ఇష్టానుసారంగా బ్రతుకుదుంగాక. ఆమేన్.
ఆమేన్.
మరి అలాగే మరి చూసుకున్నట్లయితే ఇరవై ఐదవ వచనంలో ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వల్ల అయిన కొత్త నిబంధన, మీరు దీనిలో తాగినప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చెప్పని చెప్పాను. మరి ఇది కొత్త నిబంధన, దేవుడు మనతో చేసిన కొత్త నిబంధన. కాబట్టి అందరూ ఈ కొత్త నిబంధనను, దేవుని వాక్యాన్ని పాటించిన వారిమై ఈ కొత్త నిబంధన కాబట్టి మనం ఆయన రక్తంతో కడగబడిన వారిమై మరణం వరకు ఆయన నామాన్ని ప్రచురించుదుంగాక. అయితే ఇరవై ఏడో వచనంలో దేవుడు మాట్లాడతాడు మాట ఏమనంటే, కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోని తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. మరి ఎవరు కూడా అయోగ్యంగా దీన్ని తాగబాకండి. అయోగ్యంగా అంటే బాప్తీసం తీసుకోకుండా దీన్ని తాగకూడదు. అలాగే రెండవది రెండవ కోణం ఏంటంటే, పాపం చేసిన బాప్తీసం తీసుకొని కూడా దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారేమో జాగ్రత్త. ఆ విషయంలో కూడా అపరాధులు అవుతారు, జాగ్రత్త. కనుక దేవుని ఎదుట ఈ పాపాలన్నిటిని ఒప్పుకొని ప్రభు బలారాధన తీసుకోండి, ఇంకెన్నడూ చేయవాకండి. లేకపోతే అప్పుడు ఫలం ఉండదు. ఏదో ఆ టైం వరకు పరిశుద్ధులయ్యి ఆ తర్వాత పరిశుద్ధత లేకుండా పాపం కలిగి ఉండవాకండి. పరిశుద్ధులుగా ఉండండి, నీతిగా జీవించి పరిశుద్ధులుగా ఉండండి. అతి పరిశుద్ధులుగా ఉండే కృప దేవుడు మనకిచ్చునుగాక. మన దేవుడు పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. ఆయన ఏమన్నాడు? మీరును నా వలె పరిశుద్ధులై ఉండండి. ఉండండి అన్నాడా, లేకపోతే ట్రై చేయమన్నాడా? ట్రై చేయమనలేదు. కనుక ఆయన చేయమన్నాడు, చేయాలి. అది మనకు సాధ్యమే. దేవుడు మనకు అనుగ్రహించాడు ఆ శక్తిని కనుక. దేవుడే మనకి అలా ఈ శక్తిని అనుగ్రహించాడు కనుక మనం పరిశుద్ధంగా జీవించి క్రీస్తు సాక్షులంగా బ్రతుకుదుంగాక. ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. మరి ప్రార్థన చేసుకుని ముగింపు ఇస్తాను లైవ్లో ఉన్న వారికి. ఆ తర్వాత బలారాధన తీసుకునబడింది. ఆ తర్వాత మరి లైవ్ ఆఫ్ చేయబడి ఆ తర్వాత మరి అందరికీ మరి ఆశీర్వాదం ఇవ్వబడింది. మరి ఇప్పుడు లైవ్లో ఉన్న వారందరి కొరకు ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇస్తాను. మహోన్నతుడైన మా తండ్రి, సర్వోన్నతుడైన మా దేవ యేసయ్య నాయన, ప్రత్యేకంగా ఈ లైవ్ చూస్తున్న వారిని అందరినీ ఆశీర్వదించండి, కృపలో భద్రపరచుకోండి దేవా. అనేకులకు ఆశీర్వాద కారణంగా మార్చండి. అయోగ్యంగా ప్రభు బలారాధన తీసుకోకూడదు అయ్యా. మా దోషాలు ఏమైనా ఉంటే మమ్మల్ని నీ రక్తంతో కడగండి అయ్యా. యేసయ్యా నాయనా యేసయ్యా, నువ్వే మమ్మల్ని నీ రక్తంతో కడగండి దేవా. నువ్వే కృప చూపించండి దేవా. మాతో నువ్వు మాట్లాడి ఉన్నందుకు హృదయపూర్వకంగా నిన్ను స్తుతిస్తూ ఉన్నాం దేవా. యేసయ్యా నాయన యేసయ్యా, ఈ నీ బిడ్డలందరూ దేవా యేసయ్యా, ఈ నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి కృపలో భద్రపరచుకోండి. ఎవరు కూడా అయోగ్యంగా ప్రభు బలారాధన తీసుకోకుండా నువ్వే కృప చూపించమని వేడుకుంటూ యేసు నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం తీసుకున్నాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడై నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord. Live off చేయబడుతుంది. ఆ తర్వాత మరి ప్రభు బలారాధన జరిగింది. Live live off live off చేయి లైవ్ ఆఫ్ చేయబడుతుంది.
ఆఫ్ చేసిన దాకా ఆఫ్ చేయటానికి.
పైకి లెగిసి ఆఫ్ చేయండి, కొంచెం ఇబ్బందిగా ఉంది.